గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే, అంటే వేమన గారి పద్యమే ఇంకోటి. అంటే వేమన ఎలా వేదానికి అతీతుడు, ఆ తర్వాత ఆయన మాట్లాడితే ఎట్లా వేదము మా పలుకులు ఆయన మాట్లాడితే వేదమే ఉంటుంది, కానీ వేదానికి అతీతుడు. ఇలా ఆయన చాలా చోట్ల కూడా వేదశాస్త్రాలు కూడా అన్ని వాద చాలా చక్కగా మనకు వివరించి చెప్పాడు. అంటే వాదాలకు పోతే ఏ విధంగా అవుతుంది, ఆ తర్వాత శాస్త్రాలన్నీ కూడా ఒకదానికి ఒకదానికి టాలీ కాకుండా మనసు ఆ సత్సంగంలో మాట్లాడుకొని వాదాలకు పోయి అక్కడ బూడిదే మిగులుతుంది, కానీ వాస్తవానికి జ్ఞానం రావటం లేదు. ఇది చక్కగా మనకు ఎలా ధ్యానం చేయాలి, ఎలా ఉండాలి అనేది ఈ పద్యంలో మనకు చాలా చక్కగా వివరించారు. మనం తెలుసుకొని ఆ పద్యం పాడి, అంటే మామూలుగా పాడతాము, పాడి దాన్ని వివరణ తెలుసుకుంటే మనకేదైనా కొంచెం విషయం అర్థమైతే కొంచెం మనకు ఫలితం ఉంటుందనే సందర్భంగా నేను ఈ పా ఈరోజు ఈ వేమన గారి యొక్క పద్యము చెప్పటం జరుగుతుంది. ఇప్పుడు మనం పద్యం మామూలుగా వాడుకుందాము. మన పాటలు అయితే రాగయుక్తంగా రావు, మామూలుగానే మనకు ఏదో మాట రూపకంగా మాట్లాడుకుంటాం. వేదాతీతుడు వేమన సుమ్మి, వేదాతీతుడు వేమన సుమ్మి, వేమన నుడువులు వేదము సుమ్మి, వేదశాస్త్రములు వాదులు సుమ్మి, వేదశాస్త్రములు వాదులు సుమ్మి, వాదుల బోకు బూడిద సుమ్మి, విడువక చదివిన విందురు సుమ్మి, విడువక చదివిన విందురు సుమ్మి, విన్నవారే మరి కందురు సుమ్మి, కన్నవారు మరి చెప్పరు సుమ్మి, కన్నవారు మరి చెప్పరు సుమ్మి, చెప్పిన నెవ్వరు చేయరు సుమ్మి, చేసిన వారే సిద్ధులు సుమ్మి, చేసిన వారే సిద్ధులు సుమ్మి, సిద్ధుల మాట ప్రసిద్ధము సుమ్మి, జాతర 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 సుమ్మి, జాతరతీతుడు వేమన సుమ్మి, వేదాతీతుడు వేమన సుమ్మి, వేమన నుడువులు వేదము సుమ్మి. ఇది ఆరు చరణాలు మనకు ఉంటుంది. ఏం చెప్తున్నాడు ఇక్కడంటే, వేదాతీతుడు వేమనసుమ్మి అంటే వేదానికి అతీతుడు. అంటే వేమన అతీతుడు అంటే ఏంటంటే వేదాన్ని ధిక్కరించటం కాదు. వేదమంతా కూడా మనకు ఒక మార్గము, ఒక వచనాలు, ఒక సద్భావన, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అనేది మనకు వేదము సూచిస్తూ ఉంది. అంటే ఈ వేమనకు వేదానికి అతీతుడు ఎలా అయ్యాడు మరి అంటే ఈ సూచించిన దాన్ని, ఈ మార్గాన్ని పట్టుకొని గమ్యాన్ని చేరిన తర్వాత అక్కడ పరమాత్మ స్వరూపుడై అనుభూతిలో ఉన్నప్పుడు వేదానికి అతీతుడు అవుతున్నాడు. అందుకే వేదాంతము అన్నారు దాన్ని. అంటే వేదానికి అతీతుడు అయ్యాడు అంటే వేదాన్ని నిరాకరించటం కాదు, తొవ్వను నిరాకరించటం కాదు. అంటే వేదానికి అతీతుడు అంటే వేదాన్ని సారమంతా గ్రోలి ఆ వేదం ఏదైతే చెప్తుందో ఎక్కడ పోవాలని చెప్తుందో అక్కడ పోయిన తర్వాత వేదము వేదానికి అతీతుడు అయ్యాడు వేమన. మళ్ళీ ఇక్కడ వేదము వే వేదానికి అతీతుడు అని చెప్పి వేమన నుడువులు వేదము సుమ్మి. నుడువులు అంటే ఆయన ఏదైతే మాట్లాడతాడో అది వేదమే వస్తుంది. అంటే వేదాన్ని చూసి చెప్పటం లేదు అక్కడ. ఆయన ఏది మాట్లాడినా వేదం కిందనే ఉంటుంది. వేదం అంటే ఒక శాస్త్రము, ఒక లెక్క, ఒక సత్యమైన మార్గం అన్నట్టు. అంటే ఎవడైతే ఆ పరమాత్మను దర్శించి అనుభవించినటువంటి వాళ్ళు వాళ్ళు ఏది మాట్లాడినా అది వేదం కిందనే వస్తుంది, శాస్త్రం కిందనే ఉంటుంది, సద్భావన కింద వస్తుంది. వాళ్ళు ఏది మాట్లాడినా ప్రజలకు ఉపయోగపడుతుంది అన్నట్టు. అందుకే ఇక్కడ వేమన గారు వేమ ఆ వేదానికి అతీతుడు, ఆయన మాట్లాడితే వేదముగానే ఉంటుంది. వేదమే ఏ పద్యాలు చదివినా వేమ వేదంతో సమానంగానే ఉంటుంది. అంటే వేదాన్ని చూసి రాయలేదు అతను, ఆయన సొంత అనుభవాలు కూడా వేదంతో సమానంగా అయినాయి. మళ్ళీ ఇక్కడ ఏమని అంటున్నా వేదశాస్త్రములు వాదులు సుమ్మి, వాదుల బోకు బోడద సుమ్మి. అంటే వేదశాస్త్రాలు ఏంటంటే వాదులే ఉంటాయి. అంటే ఒక శాస్త్రానికి ఒక శాస్త్రానికి టాలీ కాదు. అంటే ఒక శాస్త్రంలో ఆ సందర్భంలో బట్టి అది చెప్పాడు, ఈ సందర్భంలో బట్టి ఇది చెప్పాడు. వీళ్ళు అనవసరంగా కొట్లాడుకుంటున్నారు దాన్ని అర్థం చేసుకోలేక. ఈ వాదాలు వేదశాస్త్రాలన్నీ కూడా వాదాలకే ఉంటున్నాయి. అంటే ఈ సత్సంగాల లోపల ఇవన్నీ కూడా వాదాలకే దారి తీస్తుంది. వేదాలు అర్థం చేసుకున్నానికి దారి తీయటం లేదు, అది సద్భావాన్నే కలుగుతుంది. కానీ తెలిసి తెలియక ఏదైతే సత్సంగాలు చేస్తున్నారో వాళ్ళకి వాదాల కింద అవుతుంది. వాదాలకు పోతే ఏమవుతుంది? బూడిదేనే వస్తుంది, ఏమి ఫలము లేదు దానివల్ల. అంటే వేదాలు మంచియే, కానీ అవి వాదాలు పెట్టుకుంటే దానివల్ల ఏమీ ఉపయోగం లేదు, బూడిదనే ఉంది అని మనకు వేమన గారు చెప్తున్నారు. ఆయన అనుభవంతో చెప్తున్నారు. ఎన్నెన్ని శాస్త్రాలు ఎక్కడెక్కడ ఆయన బుర్రను పాడు చేసిర్రు, ఎన్ని సత్సంగాలు ఎంతమంది పిచ్చోళ్ళు అన్నారు, ఇవన్నీ కూడా ఆయన అనుభూతి చెంది ఇవన్నీ కూడా వేదాలు ఎన్ని బండెడు గ్రంథాలు చే చదివి ఉన్నా కానీ అవన్నీ కూడా వాదానికే దారి తీస్తున్నాయి. ఆ వాదానికి పోతే నీకు ఎలాంటి ఫలితము ఇవ్వదు అని వేమన గారు తన సొంత అనుభవాన్ని చెప్తున్నాడు. మళ్ళీ ఏంటంటే ఇక్కడ ఇంకా మూల మూలం చెప్తున్నాడు. ఇక్కడ విడువక చదివిన విందురు సుమ్మి విన్నవారి మరి కందురు సుమ్మి. ఇక్కడ అసలైన పాయింట్ చెప్తున్నాడు. అంటే ఇప్పటి వరకు ఏం చెప్పినాడు, శాస్త్రాలు చదివి వాదాలకు పోయి దానివల్ల ఏం ఉపయోగం లేదంటూ, అంటే గురు మార్గంగా పోయిన పోయినటువంటి వానికి విడువక చదివిన విందురు సుమ్మి అంటే గురు మార్గాన్ని ఎవరైతే విడవకుండా చదువుతున్నారో, చదవటం అంటే ధ్యానం, గురు చెప్పినటువంటి ఏదైతే అభ్యాసం ఉందో అది చదువుతూ చదువుతూ చదువుతున్నటువంటి వానికి విడవక చదివిన విందురు సుమ్మి, వాళ్ళు వింటారు అన్నట్టు. అంటే ఇక్కడ దశవిధ నాల నాదాల గురించి చెప్తుండే. ఎవరైతే ప్రశాంతంగా గురు మార్గంలో ఉండి అలా ప్రశాంతంగా ధ్యానం చేస్తూ నిరంతరము ధ్యానం చేస్తుంటే మనసు ప్రశాంతంగా అయి లోపట ఉన్నటువంటి శబ్దాల్ని వింటూ ఉందన్నట్టు. అంటే అది విడవకుండా చదివినప్పుడు లోపట ఉన్నటువంటి శబ్దాలు అందరికీ ఉంటాయి కానీ వినలేరు. ఎప్పుడు మనసు బయటనే పరిగెడుతుంది కాబట్టి మనసు ఎప్పుడు బరువుగా ఉంటుంది, మనసులో ఎప్పుడు ఆలోచనలు ఉంటున్నాయి కాబట్టి లోపట ఆంతరికంగా ఉన్నటువంటి శబ్దాలను దశవిధ నాదాలను వినలేకపోతుంది. ఇక్కడ ధ్యానం విడవకుండా ఎవరైతే చదువుతున్నారో, శ్రద్ధగా ఓపికతో ఉంటున్నారో వాళ్లకు ఆ లోపట ఉన్నటువంటి శబ్దాలు వినపడుతూ ఉన్నాయి. విడవక చదివిన విందురు సుమ్మి, ఎవరైతే వింటున్నారో నిరంతరంగా విడవక చదివిన విందురు సుమ్మి విన్నవారి మరి కందురు సుమ్మి. ఎవరైతే వింటున్నారో అంటే ఆ శబ్దాలు ఆ దశవిధ నాదాలు శ్రద్ధగా ఎవరైతే ధ్యానం చేసి వింటున్నారో ఆ విన్నవారే కొన్ని రోజులకు అలా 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 వాళ్ళు కంటున్నారు, ఆ భగవంతుణ్ణి చూస్తున్నారు. కనటం అంటే చూడటం. ఇక్కడ అంటే వెనకట మనకి ఇక్కడ దేవాలయాల్లో కూడా ఒక సంస్కృతి ఉండేది. ఓ దేవుని గుడిలో ఇక్కడ సొన్నాయిలు ఇక్కడ సొన్నాయిలు తబలలు అవన్నీ వాయిద్యాలు ఉండేటి అన్నట్టు. అప్పుడు ఎవరైనా అక్కంచెలు వచ్చి దేవుని దర్శనం చేసుకుంటుంటే ఆ గుడి చుట్టూ తిరుగుతుంటే ఈ వాద్య వాయిద్యాలు మనకి వినపడేటి, సొన్నాయిలు అవన్నీ. ఇప్పుడు కూడా కొన్ని ఆలయాలలో ఉన్నాయి అన్నట్టు, నరసింహస్వామి ఆలయాల పక్కల పంటి వాయిస్తూ ఉంటారు అన్నట్టు. అలా ఆ సొన్నాయిలు వింటూ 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 గో గుళ్ళోకి వెళ్తున్నాడు. చివరికి గంట కొట్టి ఆ భగవంతుని చూస్తున్నారు. అదే దాని అర్థం అన్నట్టు. అంటే ఎవరైతే శ్రద్ధగా ధ్యానం చేస్తున్నారో మన లోపట ఇప్పుడు గుళ్ళ లోపల సొన్నాయిలు ఎట్లా ఉన్నాయో అట్లా దశవిధ నాదాలు మనకు లోపట దర్శనమిస్తాయి. అంటే శబ్దాలు వినపడుతూ ఉంటాయి. అట్లా వింటూ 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 ఒక రోజుకి ఆ భగవంతుడు దర్శనమవుతాడు. అంటే పరిపూర్ణ స్థితి వస్తుంది, తన స్వరూపాన్ని తను వీక్షిస్తాడు. అది ఇక్కడ విన్నవారే మరి కందురు సుమ్మి, కన్నవారు మరి చెప్పరు సుమ్మి. ఎవరైతే భగవంతుని చూసారో వాళ్ళు చెప్తలేరు. ఎందుకు చెప్తలేరు అంటే వీళ్ళకి అర్థం కావటం లేదు. ఎందుకంటే అది కంటికి కనపడది, మనసుకు అర్థం కాదు, బుద్ధి వికసించలేదు, ఎలా తెలుస్తుంది అది? అందుకని వాళ్ళు మౌనం వహిస్తున్నారు చూసిన వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు ఏది చెప్పినా కానీ వాళ్ళకు టాలీ కావటం లేదు, వాళ్ళకున్న స్థితి టాలీ కావటం లేదు ప్రజలకి. కనుక వాళ్ళు మౌనం వహిస్తున్నారు. కన్నవారు మరి చెప్పరు సుమ్మి, చెప్పిన ఎవరు చేయరు సుమ్మి. ఓకే, అలా చెప్పినా కానీ ఎవరు చేయరు. కారణం ఏంటంటే అది సూక్ష్మాది సూక్ష్మంగా ఉంది, అది కంటికి కనపడటం లేదు, మనసుకు అర్థం కావటం లేదు. మరి సూక్ష్మాది సూక్ష్మం ఉంది, వాళ్ళు అవలీలగా చెప్తున్నారు ఒకటి ఉంది, ఆధారభూతం ఉంది, అది ఆనంద స్వరూపుని, దానికి మనం తెలుసుకోవాలి అంటే కూడా వీళ్ళు పోలేకపోతున్నారు. వాళ్ళ కంటికి కనపడేదే విగ్రహారాధన కానీ భజనలు కానీ ఇవి చేయగలుగుతున్నారు. కానీ ఇక్కడ వేమన చెప్పినటువంటి స్థితి లక్షణాలు వాళ్ళు వినలేకపోతున్నారు. పైగా వాళ్ళకి మహాత్ములకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కనుక వాళ్ళు మౌనం వహిస్తున్నారు. ఒకవేళ చెప్పినా ఎవరు వినరు. ఇక్కడ ఏమంటున్నారంటే మళ్ళీ చేసిన వారే సిద్ధులు సుమ్మి. ఎవరైతే కష్టపడి గురు మార్గంలో గురు మార్గంలో ఎవరైతే స్థిరంగా తూచ తప్పకుండా పాటించి శ్రద్ధతోటి విడువక చదివిన విందురు, మన ఏమంటే చేసిన వారే సిద్ధులు సుమ్మి. ఎవరైతే చేస్తారో వాళ్ళు సిద్ధి పొందుతున్నారు. సిద్ధుల మాట ప్రసిద్ధం ఉంది. వాళ్ళ వాళ్ళ మాట ఎలా ఉంది? ప్రసిద్ధంగా ఉంటుంది. ఎందుకంటే సిద్ధులు పవిత్రమైనటువంటి మనసు అయిపోయింది, పవిత్రులు అయిపోయారు. వాళ్ళు మాట్లాడితే వేదమే వస్తుంది కనుక వాళ్ళు వాళ్ళ మాట ఎలా ఉంది? ప్రసిద్ధంగా ఉంది, పవిత్రంగా ఉంది వాళ్ళ మాట. కనుక ఇక్కడ వేమన గారు ఏమంటారంటే కంపల్సరీ చేయాలి, చేసిన వారే సిద్ధులు, లేకపోతే కాదు. మాటల గారడి కానీ తెలివితోటి కానీ వెనుక బలం ఉండ కానీ నేను పెద్ద కోటీశ్వరుని కానీ నాకు పెద్దగా గౌరవిస్తున్నారంటే వచ్చేది కాదు. ఎవరైతే చేస్తారో గురు చెప్పిన ప్రకారంగా ఎవరైతే దాంట్లో ఉంటారో వాళ్ళు మాత్రమే సిద్ధులు అవుతారు. ఆ సిద్ధుల మాట ప్రసిద్ధంగా ఉంది, వాళ్ళు ఏది మాట్లాడినా ప్రజలకు ఉపయోగపడుతుంది అన్నట్టు. జాతర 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 సుమ్మి జాతర తీతుడు వేమనసు. ఈ జాతర అంతా ప్రపంచం అంతా కూడా జాతరమయమైంది. అంతా ఆ కంటికి కనపడేది అంతా కూడా జాతరనే, అంతా ఇదంతా జాతర కూడా ఉల్లక్కే ఉంది. జాతరకి అతీతుడు అన్నట్టు, అంటే ప్రపంచానికి అతీతుడు వేమన స్వామి అని ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. ఈ పద్యంలో మనకి ఏం తెలుస్తుందంటే, అంటే వేదాలు చదివి మార్గాన్ని పొంది మార్గం కంప్లీట్ చేసిన తర్వాత ఆ వేదానికి అతీతుడు అవుతున్నాడు. వేదానికి అతీతుడు అయిన తర్వాత వాడు మాట్లాడితే వేదమే అవుతుంది. అంటే వాడు ఏది మాట్లాడితే అది ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది. దాని తర్వాత ఇంకేందంటే ఈ వాదాలకు పోకుండా అనవసరమైనటువంటి ఇష్టానుసారంగా మాట్లాడి మనకు తోచిందే మాట్లాడి ఇదే నిజం అనుకొని మాట్లాడటం కూడా ఇవన్నీ వాదాలకు దారి తీస్తుంది. జ్ఞానవంతులు చెప్పింది కానీ, భగవద్గీత గీత మకరందం చెప్పింది కానీ, మహానుభావులు అనుభవించే వాళ్ళటువంటి మాట చెప్పినటువంటిది మాట పట్టుకొని మనము స్థిరంగా మునుముందుకు వెళ్తే చాలా బాగుంటుంది బాగుంటుంది. ఇంకా వీళ్ళు కూడా ఎవరైతే సరిగ్గా మార్గదర్శకములు ఉన్న వాళ్ళని కూడా మాటలు వినలేకపోతున్నారు. వాళ్ళ స్థితి లక్షణాలు అంతే, వాళ్ళని గుర్తించలేరు. వాళ్ళు వాళ్ళు గుర్తించాలంటే కూడా వాళ్ళకు కూడా పరిజ్ఞానం కావాలి. కనుక మనము ఇక్కడ ఏం ఏం తెలుస్తుందంటే వాద భేదములు అణిచి చూసితే భేదమేమీ లేక వినపడను. అంటే వాదము భేదము అన్నీ వదిలేస్తే భేదం లేకుండా లోపల శబ్దాలు వినపడుతున్నాయి. ఆ శబ్దాలు విని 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 ఒక దశకు తానెవరో తనకు తెలుస్తుంది. కనుక మనం కూడా సద్భావం చేసి మనకు ఇవన్నీ కూడా ఎన్నో సత్సంగాలలో మేము కూడా చూసి ఎంత విరక్తి చెందుతున్నాము. నానా బాధలు నానా మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళకి అర్థం కాక ఒకటి, అర్థమైన వాళ్ళు ఒకటి, మేము మాట్లాడితే తక్కువపడతామేమో నేను ఈర్ష్యాభావం, ఇవన్నీ రాగద్వేషాలతో కూడుకున్న సత్సంగాలు చాలా చోట్ల ఉన్నాయి. కనుక మనం అలాంటి సత్సంగాలు కాకుండా సత్యంగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం సరైన మార్గాన్ని తెలుసుకొని సరిగ్గా ప్రయాణం చేస్తే సిద్ధులవుతారు. ఆ సిద్ధులైన వాళ్ళే మోక్షాన్ని పొందుతారు. కనుక మనము ప్రయత్నం చేయాలి నిరంతరము. ఏం లేకున్నా కనీసం రామనామం అని చెప్పాలి, భజనన్న చేయాలి, సద్భావన చేయాలి. మనల్ని మనం ఎలా ప్రేమిస్తున్నామో ఇతరులను కూడా అలా ప్రేమించాలి. ఎక్కడ పోయినా కానీ సమభావంతో చూడాలి. గుళ్ళు గోపురాలకి వెళ్ళాలి, వాళ్ళతో అక్కడ భజనలో కూకోవాలి, ప్రేమతో మాట్లాడాలి. ఎప్పుడు చూసినా ప్రేమమయుడై కనపడాలి. ఇవంతా ఇదంతా ఒక సద్మార్గంలో నడుస్తూ ఉంటే మునుముందు మనకు ఆ దైవము సరైన గురువుని మనకు కనెక్ట్ చేస్తారు. మనకు ముముక్షు అంటే మోక్షాపేక్ష కలిగినటువంటి వాళ్ళకు ఆ భగవంతుడే ఎక్కడనో మనకు అక్కడ మనకు గురువారి దర్శనం కల్పించి మనకు తొవ్వ ఈజీ మార్గాన్ని మనకు ప్రసాదించి ప్రయాణింపజేస్తారు. కనుక మనం కూడా పుట్టినందుకు జీవితం సార్థకం చేసుకుంటే బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.